Hello guys, welcome back to my channel. నేను ఇంకొక ప్రాసెస్ చెప్తా అన్నాను కదా, తాళం కీ చైన్కి కానీ కార్ డెకోరేట్కి కానీ దేనికైనా యూస్ చేసుకోవచ్చు. నేను ముందు పోస్ట్ చేశాను కదా ఇంతకుముందు, సేమ్ ఇలాంటిదే కానీ అది వేరే ప్రాసెస్, ఇది ఇంకొక ప్రాసెస్ అనమాట. ఆ వీడియోలో కూడా చెప్పాను నేను ఇంకొక ప్రాసెస్ కూడా చూపిస్తా అని, అందుకే ఇంకొక ప్రాసెస్ అయితే చూపిస్తున్నాను మీకు. ఇది చాలా డిఫరెంట్గా ఉంటుంది ప్రాసెస్ అనేది, అది చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఇది వేరే అది వేరే. ఈ ప్రాసెస్ ఏమో కసోటియాకి యూజ్ చేస్తారు, అంటే మనం చేతులకు వేసుకుంటాం కదా దానికి యూజ్ చేస్తారు, అది కూడా యూజ్ చేస్తారు. కానీ ఇదైతే చాలామంది వరకు అయితే ఇదే ఈ ప్రాసెస్నే యూజ్ చేస్తారు. కాబట్టి ఈ ప్రాసెస్ ఏంటో ఈ వీడియో ఎండ్ వరకు చూడండి, మీకే అర్థమవుతుంది. ఒకవేళ ముందు ప్రాసెస్ ముందు వీడియో చూడకపోతే కింద డిస్క్రిప్షన్ కింద లింక్ ఇస్తాను, వెళ్ళి చెక్అవుట్ చేయండి. ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. మీరు ముందుగా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా అయితే ఈ జుమ్కీలు అయితే తీసుకోవాలి. ఈ జుమ్కీలు ఎలా చేయాలి, ఏ ప్రాసెస్తోని చేయాలి అని మొన్ననే ఒక వీడియో పోస్ట్ చేశాను, వెళ్ళి చెక్అవుట్ చేయండి, బయోలో ఉంటుంది, లేకపోతే కింద డిస్క్రిప్షన్ అయినా ఇస్తాను, వెళ్ళి చెక్ చేయండి. చాలా ఈజీగా చెప్పానండి, మీకు చూస్తే అర్థమైపోతుంది కాబట్టి వెళ్ళి తప్పకుండా చూడండి. దాంట్లో ఏమేమి మెటీరియల్ కావాలి అనేది కూడా చెప్పాను, వెళ్ళి చూడండి. ఇప్పుడు నాలుగు జుమ్కీలు తీసుకోవాలి, అంటే రెండు దారాలు కదా, ఇటు కార్నర్కి అటు కార్నర్కి గవ్వలు అల్లుతాం కాబట్టి మొత్తం ఫోర్ వచ్చేటట్టు చూసుకోవాలి కింది వైపు. ఇప్పుడు ఫోర్ వచ్చింది కదా, ఇట్లా మడత పెట్టి నాలుగు జుమ్కీలు అనేవి ఒక దగ్గర పెట్టి ఆ వైట్ కలర్ థ్రెడ్ ఉంటుంది కదా, ఎగ్జాక్ట్లీ మిడిల్లో వచ్చేటట్లు ఇట్లా జారుగా పెట్టుకోవాలన్నమాట. ఆ వైట్ కలర్ థ్రెడ్ ఎలా చేయాలి అనేది కూడా నేను ముందు వీడియోలో చెప్పాను, ఆ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది కదా. అలా నేను ఫోర్ లేయర్ లాగా పైన థ్రెడ్ని తీసుకుంటున్నాను. అంటే ముందుగా చేసి పెట్టుకున్న పొడవుగా ఉన్న థ్రెడ్ని నేను రెండు దారాన్ని తీసుకున్నాను. ఇప్పుడు ఆ రెండు దారాన్ని తీసుకొని ఆ జుమ్కిల నుంచి ఎగ్జాక్ట్లీ మిడిల్లో పెట్టి రెండు ఉన్న దారాన్ని ఫోర్ లేయర్ లాగా కన్వర్ట్ చేసుకోవాలి. అంటే వీడియోలో చూపిస్తున్నాను కదా, సేమ్ అలాగే కన్వర్ట్ చేసుకోవాలి ఫోర్ లేయర్ లాగా. చాలా జాగ్రత్తగా కుట్టాలి, లూజ్ అయితే అవ్వకూడదు అసలు. అందుకే నేను మరీ మరీ చూపిస్తున్నాను మీకు. వీడియో స్కిప్ చేస్తే అస్సలు అర్థం కాదు కాబట్టి వీడియోని అయితే స్కిప్ చేయకండి. నేను ఎలా స్టిచ్ చేస్తున్నాను అనేది మీకు అర్థం కాదు కాబట్టి వీడియోని అయితే పూర్తిగా గమనించి చూడండి. ఒకవేళ మీకు అర్థం కాకపోతే మళ్ళీ ఇంకొకసారి వెళ్ళి బ్యాక్ వచ్చి మళ్ళీ చూడండి. ఇక్కడ నేనైతే ఎగ్జాక్ట్లీ మిడిల్లో వచ్చేటట్లు అయితే సెట్ చేసుకుంటున్నాను నేను. ఈ జుమ్కీలు చూడకపోతే వెళ్ళి చెక్అవుట్ చేయండి, నేను ఎలా స్టిచ్ చేశాను ఈజీగా చెప్పాను ఆ జుమ్కీలను ఎలా స్టిచ్ చేయాలి అనేది. ఇక్కడైతే ఎగ్జాక్ట్లీ మిడిల్లో తీసుకున్నప్పుడు మనము సూది అయితే కొంచెం లావుగానే ఉండాలి, అలాగే పొడవుగా ఉండాలి. సన్న సూది అయితే తెగిపోతుంది కాబట్టి సూది కొంచెం లావుగా ఉండేటట్లు అలాగే పొడవుగా ఉండేటట్లు చూసుకోండి. దాంట్లో టూ లేయర్ దారాన్ని ఎక్కించుకోవాలి. నేను ఆ దారం అనేది మనం ఉలన్ టైప్లో కాకుండా నేను ఆ థ్రెడ్ని ఎలా యూస్ చేయాలి, ఏది యూస్ చేయాలి అనేది కూడా నేను ముందు వీడియోలో చెప్పాను కాబట్టి ఆ దారాన్ని అయితే యూస్ చేసుకోండి. నార్మల్ దారమైనా యూజ్ చేసుకోవచ్చు, కానీ మనం ఈ దారం అయితేనే మనకు పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఎందుకంటే మనం లాగేటప్పుడు అసలు తెగకుండా ఉండడానికైతే ఈ దారం అనేది అవసరం వస్తుంది మనకు. ఇప్పుడు ఆ సూది అనేది ఎగ్జాక్ట్లీ మిడిల్లో మనం సెట్ చేసుకున్నాం కదా, ఎగ్జాక్ట్లీ మిడిల్లో గుచ్చి ఒక రౌండ్ చుట్టుకోవాలి. ఎగ్జాక్ట్లీగా మనం ఎక్కడైతే ఎక్కడి వరకు అయితే స్టిచ్ చేయాలనుకుంటున్నామో అక్కడైతే టైట్గా ఒక రౌండ్ వేసుకొని తర్వాత నేను వీడియోలో చూపిస్తున్నాను కదా అలా స్టిచ్ చేసుకోండి. మనం అలా చుట్టుకుంటే ఆ జుమ్కీలు అనేవి జారకుండా ఉంటాయి కాబట్టి మనము ఒకటి రెండు లేదా నాలుగు సార్లు అయినా చుట్టుకోవచ్చు మనం. కానీ మనకు టైట్గా వచ్చేటట్లయితే చూసుకోవాలి. జుమ్కీలు అనేది అస్సలు జారకూడదు. మనం స్టీల్ పూసలు ఎంతవరకు అయితే వేసుకున్నామో అక్కడి నుంచే మనం స్టిచ్ చేయడానికైతే ట్రై చేయాలి. కాబట్టి అక్కడ ఒక రెండు చుట్లు చుట్టుకుంటే మనకు కింద జుమ్కీలు అనేవి జారకుండా ఉంటాయి. కాబట్టి ఇక్కడైతే జుమ్కిని టైట్గా గుంజుతూ అయితే మనం స్టిచ్ చేస్తూ ఉండాలి. మధ్య మధ్యలో గుం గుంజుతూ టైట్గా స్టిచ్ చేస్తూ ఉండాలి. ఇప్పుడు నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. అలా పైన మనం వేసుకున్న ఫోర్ లేయర్ దారం అలాగే కింద జుమ్కీల దారంని కలిపి స్టిచ్ చేసుకోవాలి. మనం ఎలా స్టిచ్ చేసుకోవాలి అంటే పైన ఉన్న ఫోర్ లేయర్ దారం అలాగే చుమ్ జుమ్కీలు అటాచ్ చేసాం కదా, అది మనం ఊడిపోకుండా ఎంత గుంజినా కూడా సపరేట్ అవ్వకుండా స్టిచ్ చేసుకోవాలి. నేను ఇక్కడైతే కసోటియాకి ఎలా స్టిచ్ చేస్తారో అనేది చూపిస్తున్నాను. ఇది మనం నార్మల్గా కూడా స్టిచ్ చేసుకోవచ్చు. అంటే మనం kasotya లేకుండా తాళం కీ చైన్కి కానీ, కార్ డెకోర్కి కానీ, కార్కి ముందు సైడ్ పెడతాం కదా, లేదా బండికి కానీ ఇట్లా పెట్టుకోవడానికి అయితే చాలా బాగుంటుంది. కాబట్టి మనం కసోటియాకి లేదా దేనికైనా ఇదే ప్రాసెస్ అయితే చేసుకోవచ్చు. మీకు ఏది సింపుల్ అనిపిస్తే ఆ ప్రాసెస్ అయితే ట్రై చేయండి. మనకు స్టార్టింగ్లో అయితే అంతగా రాదు కాబట్టి ట్రై చేస్తేనే కానీ మనకు ఏది రాదు. మనం చూస్తే మనకి రాదేమో అనుకోవచ్చు, కానీ చాలా ఈజీగా అయితే ఉంటుంది ఇది ప్రాసెస్ అనేది. చూడండి, నేను ఇక్కడైతే స్టిచ్ చేసేసాను, చూస్తున్నాను అనమాట కరెక్ట్గా సరిపోయిందో లేదో అని. మీరు కూడా స్టిచ్ చేస్తున్నప్పుడు మధ్య మధ్యలో చెక్ చేస్తూ ఉండాలి, టైట్గా వస్తుందా రావట్లేదా అని, ఎక్కడైనా మిస్టేక్ జరుగుతుందా అని. అలా చూసుకుంటేనే మనకు ఈజీగా ఉంటుంది. మనం మొత్తం స్టిచ్ చేశాక మళ్ళీ సరిగా రాకపోతే మళ్ళీ విప్పాల్సి వస్తుంది. కాబట్టి మనం స్టిచ్ చేసేటప్పుడే మధ్య మధ్యలో చెక్ చేస్తూ ఉండాలి. అలా చెక్ చేయడం వల్ల మనకు డబల్ పని కాకుండా ఉంటుంది. కాబట్టి మధ్య మధ్యలో అయితే చెక్ చేయడానికి అయితే ట్రై చేయండి. ఇక్కడ నాకు కొంచెం లూజ్గా అనిపిస్తుందని మళ్ళీ నేనైతే ఇక్కడ స్టిచ్ చేస్తున్నాను.
ఇక్కడ నేనైతే మొత్తం అయితే స్టిచ్ చేసేసాను. ఇక్కడ నేను చెక్ చేసుకుంటున్నాను కరెక్ట్గా సరిపోయిందా లేదా అని. ఇక్కడైతే నేను చాలా టైట్గా అయితే స్టిచ్ చేసేసాను మొత్తం. మీరు కూడా వీడియోలో నేను ఎలా స్టిచ్ చేశానో అలాగే స్టిచ్ చేసుకుంటే మీకు కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు నేను నెక్స్ట్ వచ్చేసి మనం ఇట్లా స్టిచ్ చేసుకున్న తర్వాత మనం ఇంతకుముందు స్టిచ్ చేసుకున్నాం కదా, అక్కడ ఆ స్టిచ్చింగ్ కనిపించకుండా మనం గవ్వలతోటి స్టిచ్ చేసుకోవాలి. అంటే ఫ్లవర్ లాగా అనమాట. కింద జుమ్కీలకు ఫ్లవర్ స్టిచ్ చేసాం కదా, సేమ్ అదే విధంగా అయితే స్టిచ్ చేసుకోవాలి. మనము ఆ చుట్టూ మొత్తం ఆరు గవ్వలు వచ్చేటట్లయితే స్టిచ్ చేసుకోవాలన్నమాట. ఆరు గవ్వలు కూడా కొంచెం మీడియం సైజులో కాకుండా కొంచెం సైజు పెద్దగా ఉండేటట్లు చూసుకోండి. ఎందుకంటే ఎందుకు పెద్ద సైజు అంటున్నా అంటే మనము స్టిచ్ చేస్తున్నది కనిపించకుండా ఉండడానికైతే కొంచెం పెద్ద సైజులో ఉండడానికైతే చూసుకోండి. ఇక్కడ నేను గవ్వలు స్టిచ్ చేసే విధానాన్ని అయితే చూపిస్తున్నాను, వీడియోని అయితే స్కిప్ చేయకండి. మీకు ముందు చెప్పాను కదా సూది ఎందుకు లావుగా ఉండాలి అలాగే పొడవుగా ఉండాలి అనేది. మనము సూది అనేది గుచ్చేటప్పుడు అనమాట లోపలికి వెళ్ళడానికి కొంచెం కష్టంగా ఉంటుంది కాబట్టి సూది అయితే కొంచెం లావుగా కొంచెం పొడవుగా ఉండేటట్లు చూసుకోండి. ఇప్పుడు నేనైతే ఈ గవ్వలు ఎలా స్టిచ్ చేస్తున్నా అనేది చూపిస్తున్నాను. అంటే చుట్టూ ఇంతకు ముందు స్టిచ్ చేసాం కదా, దాని చుట్టూ ఎలా గవ్వలు స్టిచ్ చేసుకోవాలి అనేది చూపిస్తున్నాను. ఒకవేళ మీకు జుమ్కీల వీడియో చూస్తే మీకే అర్థమవుతుంది మనం ఎలా స్టిచ్ చేస్తున్నాం గవ్వలు అనేది. చాలా టైట్గా అయితే ఉంటుంది గవ్వలు స్టిచ్ స్టిచ్ చేసిన తర్వాత. మనము గవ్వలు స్టిచ్ చేసేటప్పుడు టైట్గా గుంజుతూ రావాలి దారాన్ని, అప్పుడే మనకు గవ్వలు అనేది చాలా టైట్గా వస్తుంది.
టైట్గా ఎలా స్టిచ్ చేయాలి అనేది కూడా నేను ఈ వీడియోలో అయితే చూపిస్తున్నాను. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి, అప్పుడే మీకే అర్థమవుతుంది గవ్వలు ఎలా స్టిచ్ చేస్తున్నా అనేది.
నేను ఆరు గవ్వలు స్టిచ్ చేస్తున్నాను కదా, అది మీకు వద్దంటే ఇంకొక ప్రాసెస్ చెప్తాను. అదేం ప్రాసెస్ కాదండి పెద్దది, సింపుల్గానే ఉంటుంది. ఇప్పుడు నాకు నాలుగు జుమ్కీలే కావాలనుకున్నాను. అప్పుడు ఏం చేయాలి అంటే మనము ఇంతకుముందు స్టిచ్ చేసాం కదా, అంటే ఫోర్ లేయర్ దారం అలాగే కింద జుమ్కీలను కలిపి ఆ ఫోర్ లేయర్ దారం తీసుకోకుండా పైన సైడ్ అనమాట అన్నీ ఆ జుమ్కీల దారాన్ని ఒకే దగ్గర చేర్చి రౌండ్గా కలర్ థ్రెడ్తో రౌండ్గా చుట్టుకుంటే మనకు నాలుగు జుమ్కీలు అనేవి దగ్గరగా అయిపోతాయి. అప్పుడు దేనికైనా యూజ్ చేసుకోవచ్చు. చూడండి, నేను ఇక్కడ ఆరు గవ్వలను అయితే స్టిచ్ చేసేసాను. చూడండి ఎంత బాగా వచ్చిందో, చూడ్డానికి కూడా చాలా బాగా అనిపిస్తుంది కదా. మీరు కూడా ఇలాగే స్టిచ్ చేసుకోండి, అప్పుడే గవ్వలు అనేది టైట్గా ఉంటాయి, మనం ఎంత లాగినా కూడా లూజ్ అవ్వకుండా అయితే ఉంటాయి. ఇగో ఇలా స్టిచ్ చేసుకుంటే మనకు చూడడానికి కూడా చాలా బాగుంటుంది. మనం ఒకవేళ పైనది ఫోర్ లేయర్ కాకుండా నార్మల్గా ఇదే ఇలాగే మనకు జుమ్కీలు కావాలంటే పైన వేరే కలర్తో రౌండ్గా చుట్టుకోవచ్చు. ఆ జుమ్కీలు అనేది వేరే వాటిని దేనికైనా అటాచ్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం మెయిన్ ప్రాసెస్కి అయితే వచ్చేద్దాం అన్నమాట. మనకు ఇంతకుముందు వీడియోలో అయితే అది వేరే ప్రాసెస్, ఇది వేరే ప్రాసెస్. ఈ ప్రాసెస్ ఎలా చేస్తున్నాను అనేది చూసేయండి. నేను దాంట్లో అయితే స్టీల్ పూసలు అనేవి యూజ్ చేశాను. అంటే ఇంతకుముందు వీడియోలో చూపించాను కదా, దాంట్లో అయితే నేను స్టీల్ పూసలు యూజ్ చేశాను. దీంట్లో ఎలాంటివి పూసలు అయితే యూజ్ చేయట్లేదు, ఓన్లీ గవ్వలతోనే చేస్తున్నాను కాబట్టి నేను మొత్తం మీకు చెప్తాను. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి.
ఇప్పుడు మనం మనం పైన ఫోర్ లేయర్ దారం తీసుకున్నాం కదా, దాంట్లో ఒక్కొక్కటిగా గవ్వలు అనేవి ఒక్కొక్క దాంట్లో నేను పది గవ్వలతోని చేయాలనుకుంటున్నాను. కాబట్టి నేను ఒక్కొక్క థ్రెడ్లో పది గవ్వలనైతే వేసుకుంటున్నాను. గవ్వలు అనేవి మీడియం సైజులో ఉండాలి, మరి అంత చిన్నవి కాకుండా మరి అంత పెద్దవి కాకుండా అయితే మీడియం సైజులో పెట్టుకుంటున్నాను. లేకపోతే మీకు చిన్న సైజు కావాలన్నా పెట్టుకోవచ్చు, లేకుంటే పెద్ద సైజ్ అయినా పెట్టుకోవచ్చు. నేను మీడియం సైజులో ఉంటేనే బాగుంటుందని నేనైతే మీడియం సైజులోనే పెడుతున్నాను. అలా మనం ఒక్కొక్క దాంట్లో అయితే పది గవ్వలనైతే పెట్టుకోవాలి. ఒకవేళ మీకు సైజు పెద్దగా కావాలి అంటే పదకొండు లేదా పన్నెండు అయినా పెట్టుకోవచ్చు, అది మన ఇష్టం. ఒకవేళ చిన్నవి కావాలంటే గవ్వలు అనేది తగ్గించుకోండి. ఒకవేళ చిన్నవి కావాలంటే ఆరు కన్నా చిన్నదైతే అస్సలు బాగోదు కాబట్టి ఆరు కన్నా పైకి ఉండేటట్లు చూసుకోండి. మనం పెద్ద సైజులో పెట్టాలంటే మనకు ఇష్టం వచ్చిన గవ్వలయ్యేంత వరకు అయితే తీసుకోండి. చిన్నగా ఒకవేళ చిన్నగా లెంత్ తీసుకోవాలి అని అంటే ఆరు గవ్వలు అయితే తప్పనిసరిగా తీసుకోండి. నాకు మీడియం సైజులో కావాలి అనుకుంటున్నాను సైజుని, కాబట్టి నేను పది గవ్వలనైతే తీసుకుంటున్నాను. ఇప్పుడు నేను నాలుగింట్లో అంటే నాలుగు దారాల్లో అయితే నేను గవ్వలనైతే ఎక్కించుకుంటున్నాను. అంటే ఒక్క దారంలో పది అంటే నేను నాలుగు దారాల్లో ఎంత వస్తాయి, నలభై గవ్వలు అనేది వస్తాయి. కాబట్టి నేను నలభై గవ్వలనైతే ఎక్కించుకుంటున్నాను. అంటే ఒక్కొక్క దారంలో పది గవ్వలు అన్నమాట. అలా మనం గవ్వలు ఎక్కించుకున్న తర్వాత కింద అయితే సెట్ చేసుకోవాలన్నమాట. అంటే ఫస్ట్ గవ్వలు వేసుకుంటాం కదా, అంటే మొదటి గవ్వ మొదటి లైన్లో గవ్వలు వేసుకున్నప్పుడు కింద అయితే సెట్ చేసుకోవాలి. మనం చూసుకోవాలి అన్నమాట, మనకు సరిపోతుందా లేదా అని. కింద అలా సెట్ చేసుకున్నప్పుడే మనము మిగతా గవ్వలు అనేది వేసుకుంటే మనకు అప్పుడు అర్థమైపోతుంది. మనం స్టార్టింగ్లోనే పర్ఫెక్ట్గా చూసుకుంటే ఆ తర్వాత అనేది మనం ఎలా చేసుకున్నా కూడా పర్ఫెక్ట్గానే వస్తుంది. కాబట్టి మనం స్టార్టింగ్ వేసేటప్పుడే పర్ఫెక్ట్గా వచ్చేటట్లు అయితే చూసుకోండి. మనం స్టిచ్ చేసేటప్పుడు మధ్య మధ్యలో అయితే తప్పనిసరిగా చూసుకోవాలి. ఎందుకంటే మనం స్టిచ్ చేసుకుంటూ పోతే మనం ఎలా స్టిచ్ చేస్తున్నాం అనేది మనకు అర్థం కాదు. కాబట్టి మధ్య మధ్యలో అయితే స్టిచ్ చేస్తున్నప్పుడు చూస్తూ ఉండండి, అంటే సెట్ చేస్తూ ఉండండి మధ్య మధ్యలో. నేను మీకు మరీ మరీ ఎందుకు చెప్తున్నా అంటే నేను ఆ ప్రాబ్లమ్ని నేను అనుభవించాను కాబట్టి మీకు మరీ మరీ చెప్తున్నాను. మీరు కూడా ఆ ప్రాబ్లం అయితే ఫేస్ చేయకుండా ఉండ ఉండడానికి. కాబట్టి నేను చెప్తున్నట్లు ప్రాసెస్ని అయితే ఫాలో అయిపోండి, అప్పుడే మీకు పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. కాబట్టి నేను ఎలా స్టిచ్ చేస్తున్నా అనేది చూసేయండి. ఇప్పుడు నేను ఒక్కొక్క దారంలో పది గవ్వలను అయితే ఎక్కించుకుంటున్నాను.
ఇక్కడైతే నేను నాలుగు దారాల్లో అయితే పది గవ్వలనైతే ఎక్కించుకున్నాను. చూడండి, ఇలా వస్తుంది కదా. ఇప్పుడైతే మనము ఇగో ఉలన్ టైప్లో ఉన్న దారం అయితే తీసుకోవాలి. అంటే సన్నగా ఉలన్ టైప్లో ఉంటుందన్నమాట. ఇది బంజారా వాళ్ళకైతే తెలుసు, తెలియని వారికి అయితే చెప్తున్నాను. నార్మల్ ఉలన్ టైప్లో కూడా తీసుకోవచ్చు, లావుగా ఉన్నది ఏది తీసుకున్నా ప్రాబ్లం లేదు. ఇప్పుడు ఆ థ్రెడ్ని తీసుకొని నేను సూదిలో ఫోర్ లేయర్ లాగా దారాన్ని అయితే ఎక్కించుకున్నాను సూదిలోకి. ఫోర్ లేయర్ ఎందుకంటున్నా అంటే మనము చుట్టేటప్పుడు ఆ కలర్ అనేది అలాగే గవ్వలు అనేది స్టిఫ్గా వస్తాయి, మధ్యలో తెగకుండా ఉండడానికైతే నేను ఫోర్ లేయర్ దారాన్ని అయితే సూదిలోకి ఎక్కించుకున్నాను. ఇప్పుడు మనం అలా దారం సూదిలో ఎక్కించుకున్న తర్వాత మనం ఒక్కొక్క గవ్వలను కిందికి జరిపి, అంటే నాలుగు దారాల నుంచి ఒక్కొక్క గవ్వలను కిందికి జరిపి, అంటే నేను వీడియోలో చూపిస్తున్నాను కదా అలాగే చేస్తూ కిందికి జరిపిన తర్వాత మనం దారం ఎక్కించుకున్నాం కదా సూదిలోకి, ఆ దారం అలా నాలుగు కిందికి జరుపుకున్న తర్వాత పై పైన సైడ్ ఏమో చుట్టుతూ ఉండాలన్నమాట. గవ్వలు అనేది టైట్గా ఉండేటట్లు ఒక్కొక్క దారాన్ని గుంజేటట్లు చూసుకోండి. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, సేమ్ అలాగైతే చేయండి, అప్పుడే మీకు ఆ ప్రాసెస్ అనేది పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. అలా ఒక్కొక్కటిగా దారాన్ని గుంజుతూ మనం సూదిలో ఎక్కించుకున్న దారాన్ని చుట్టుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూడండి, సేమ్ అలాగే చుట్టుతూ ఉండాలన్నమాట. అలా ఎందుకు చుట్టుకోవాలి అంటే గవ్వలు అనేవి పైకి జారకుండా అలాగే లూజ్ అవ్వకుండా ఒకటే లైన్లో ఉండేటట్లు ఉండడానికి మనం ఆ దారంతో చుట్టుకుంటాము. ఇప్పుడు నేను వీడియోలో ఎలా అయితే చూపిస్తున్నానో మీరు కూడా అదే ప్రాసెస్ని ఫాలో అవ్వండి.
అలాగే దాంతోపాటు మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే మనము గవ్వలు అనేవి కిందికి జరుపుతున్నప్పుడు, అంటే ఒక్కొక్క లేయర్ జరుపుతున్నాం కదా, అప్పుడు గవ్వలు అనేవి ఒకటే లైన్లో వస్తున్నాయా లేదా, ఒకలా క్రాస్ అయితే ఎలా స్టిచ్ చేసుకోవాలి, ఒకటే లైన్లో ఉండేటట్లయితే స్టిచ్ చేసుకోవడానికైతే ట్రై చేయండి. అప్పుడే మనకు చూడడానికి చాలా బాగా ఉంటుంది. కాబట్టి మనము గవ్వలు స్టిచ్ చేసేటప్పుడు ఒకటే లైన్లో అన్ని గవ్వలని ఉండేటట్లు చూసుకోండి. నేను మీకు చూపిస్తున్నాను కదా, సేమ్ అదే విధంగా దారాన్ని గుంజుతూ ఒక్కొక్కటిగా థ్రెడ్ని గుంజుతూ చుట్టుకోవాలి. అప్పుడే మనకు గవ్వలు అనేవి ఎటు కదలకుండా లైన్ వైజ్గా వస్తాయి. కాబట్టి మనము ఒక్కొక్క దారాన్ని గుంజుతూ అయితే స్టిచ్ చేసుకోవాలి. నేను వీడియోలో ఎలా అయితే చూపిస్తున్నానో అలాగే అయితే స్టిచ్ చేసుకోండి.
మీకు అర్థం అవ్వడానికైతే నేను ఇన్నిసార్లు చుట్టి చూపిస్తున్నాను, ఎందుకంటే ఒకేసారి చూపిస్తే మీకు అర్థం కాదు అని నేను అన్ని గవ్వలను ఇలా చుట్టి అయితే చూపిస్తున్నాను.
అలా సేమ్ పది గవ్వలని చుట్టుకుంటూ రావాలి. అంటే ఒక థ్రెడ్లో పది గవ్వలు అన్నమాట. అలా నేను ఫార్టీ గవ్వలను అయితే చుట్టుకుంటూ వచ్చాను. సేమ్ అదే ప్రాసెస్లో మొత్తం గవ్వలను అయితే చుట్టుకుంటూ రావాలి. ఇక్కడ నేను అన్ని గవ్వలనైతే చుట్టి చూపించట్లేదు, ఓన్లీ మీకు అర్థమవడానికే మాత్రమే నేను నాలుగు గవ్వలని చుట్టి చూపించాను ఎలా స్టిచ్ చేసుకోవాలి అనేది. సేమ్ ఇదే ప్రాసెస్ కసోటియాకి కూడా ఇదే ప్రాసెస్ అన్నమాట. నేను నాకైతే ఇక్కడ నేను kasotya చేస్తున్నాను కాబట్టి మీకు కూడా యూస్ఫుల్గా ఉంటుంది కాబట్టి సేమ్ అందుకే నేను వీడియో తీసి మీకు షేర్ చేస్తున్నాను. చూడండి, సేమ్ ఇదే విధంగా స్టిచ్ చేసుకోండి. అలా స్టిచ్ చేసుకున్న తర్వాత మీకు ఇలాగే వస్తుందన్నమాట సేమ్ ప్రాసెస్. ఒకవేళ మీకు గవ్వలు లూజ్గా అనిపిస్తున్నాయి అంటే మళ్ళీ ఇంకోసారి ఇంకో దారాన్ని తీసుకొని చుట్టుకోండి. మిడిల్లో నేను రెండు సార్లు అయితే చుట్టాను, మీకు అయితే రెండు సార్లు చూపించలేదు, ఓన్లీ ఒకటేసారి చూపించాను కాబట్టి మీరు కూడా ఇలానే చేసుకోండి. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ షేర్ చేయండి. బంజారాకి సంబంధించిన ఏ వీడియోస్ కావాలన్నా కామెంట్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో అయితే అర్థమైందే అనుకుంటున్నాను. ఒకవేళ మీకు ఏదైనా డౌట్ అనిపిస్తే కామెంట్ చేయండి, క్లారిఫై చేయడానికైతే ట్రై ట్రై చేస్తాను. మీకు వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you for watching.